మనకు ఎలా ఉంటుందంటే, మనం ఎవరి మీదైనా కాస్త ఏదైనా ఎక్కువ ఉంది అంటే మనం భూమి మీద నిలబడం. అది అందమైనా లేదంటే డబ్బైనా ఇంకే ఇతర విషయాల్లో అయినా సరే వాళ్ళ మీద కాస్త మనకి ఎక్కువ ఉందంటే మన భూమి మీద నిలబడం. మనకన్నా తక్కువ వాళ్ళు అసలు చాలా చీడపురుగుల్లా చూస్తాం. అది చాలా తప్పు, అవునా కాదా? ఎందుకంటే ఏమో చెప్పలేము, ఎవరి అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరిమీ చెప్పలేము. ఏ మనిషిని కూడా తక్కువగా ఎప్పుడు చూడకూడదు. ఎవరి స్థానాన్ని కూడా నువ్వు ఇంతే అని చెప్పి నువ్వు నువ్వు శాసించే హక్కు నీకు లేదు. ఎందుకంటే వాళ్ళకి దేవుడు రాసిచ్చేశాడు, వాడు ఎలా బ్రతకాలనేది ఆల్రెడీ భగవంతుడు రాసిచ్చేసినప్పుడు నువ్వు వాళ్ళకి వేడెత్తి చూపించేసి నువ్వు ఇలా అనే ఆ హక్కు నీకు లేదు. నువ్వు ఇలా అంటే నీ నీకు మూడు వేళ్ళు ఉంటాయి, నీకు దేవుడు ఆల్రెడీ పెట్టాడు, ఇలా పెట్టాడు, నువ్వు వాడికి ఇలాగే పెడుతున్నావు, కానీ ఇవి నీ నీ వైపు ఉన్నాయి. కానీ మనం అలా కాదు, ఎదుటివారిని ప్రేమించడం మాని ద్వేషించడం మొదలు పెడతాం. ఏదైనా ఎక్కువ ఉంది అంటే ద్వేషంలోకి వెళ్ళిపోతూ ఉంటాం, నాకు ఇది ఎక్కువైంది, అహంకారాన్ని తెచ్చేసుకుంటాం. కానీ ఎప్పుడైనా సరే మళ్ళీ వాళ్ళ అవసరంకే నువ్వు వెళ్ళొచ్చా వచ్చిందంటే, వాళ్ళ అవసరం నీకు వచ్చింది అంటే అప్పుడు నువ్వు మాట్లాడగలవా? వాళ్ళు నిన్ను చూస్తారా? వాళ్ళలో ఆ పశ్చాత్తాపం, నీలో పశ్చాత్తాపం వచ్చిందని వాళ్ళు నమ్ముతారా? నమ్మరు కదా. వసుదేవుడు అంతటి వాడు గాడిద కాళ్ళు పట్టుకున్నారని మన పురాణాల్లో ఉంది. అంటే దాని అర్థం గాడిద తక్కువని కాదు, ఆయన అతని స్థానం కూడా అంత దేవుడైనా సరే దేవుడిని నెత్తి మీద పెట్టుకుని కూడా ఆయన నాకు సహాయం చెయ్యమని చెప్పాడు అంటే ప్రతి జీవిలోనూ కూడా ఒక శక్తి ఉంటుంది, ప్రతి జీవి కూడా ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుడు ఉంటాడు అని నిరూపించిన దానికి అది దాని అర్థం, అవునా? అలాగే ప్రతి ఒక్క మనిషిలో కూడా భగవంతుడు ఉన్నాడు. వాళ్ళలో ఉన్న భగవంతుని ప్రేమించలేము, కానీ మనలో ఏది ఎక్కువైనా సరే దాన్ని ఎక్కువగా ప్రేమిస్తుంటాం, దానికోసం ఆశపడుతుంటాం. దేనికి అవన్నీ? మనం ఎంత ఎత్తుకెదిగినా సరే మన కాళ్ళు భూమి మీదే ఉండాలి. మనం ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు బ్రతికేసినా సరే చివరికి మట్టిలోనే కలవాలి. ఆ విషయాన్ని అందరూ మర్చిపోయి హెచ్చు తగ్గులతో కూడి నాకు ఎంత ఉంది నాకు అంత ఉంది అని చెప్పి అహంకారాలకు పోతాం. అది ఎంతవరకు కరెక్ట్, అవునా కదా? నా మాటలు ఏదైనా తప్పుంటే క్షమించండి ఫ్రెండ్స్.